నా పేరు కిరణ్ అండి. అది మహబూబ్‌నగర్‌లో ఫస్ట్ బ్రాంచ్ ఇది. సో మనకి ఏంటంటే ఓవరాల్ ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో టోటల్ కలిపి 52 బ్రాంచెస్ ఉన్నాయి అన్నట్టు. సో మనకి ఏమైనా ఎవరికైనా ఫ్రాంచైజీ కావాలంటే మనకు కస్టమర్ కేర్ నెంబర్ ఉంది, ఫ్రాంచైజీ సపోర్ట్ నెంబర్ ఉంది. దానికి కాల్ చేస్తే మన దగ్గర డిఫరెంట్ ప్యాకేజెస్ ఉన్నాయి అన్నట్టు. 1,50,000 ఉంది, 2,50,000 ఉంది, 4,50,000 ఉంది. సో 2,50,000 నుండి 4,50,000కి ఏంటంటే కిచెన్ ఎక్విప్మెంట్స్ కానీ, బ్రాండింగ్ కానీ, రా మెటీరియల్, ఇంటీరియర్ కానీ మొత్తం సెటప్ చేసి మనమే సెటప్ చేస్తాం అన్నట్టు. ఇప్పుడు దీనికి ఎలా సెటప్ చేస్తామో సేమ్ అందరికి కూడా ఇలానే సెటప్ చేస్తాము. 1,50,000 ఏంటంటే అందులో branding, kitchen equipments, raw material, training కూడా మా పర్సన్ మీ లొకేషన్కి వచ్చి ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. 200 వరకు ఉంటే సరిపోతుంది. ప్లేస్ని బట్టి కూడా మనం కస్టమైజ్ చేస్తాం అన్నట్టు.
ఉంటాయి.
మన దాంట్లో tea, coffee, milk shakes, mocktails, Maggi, bread omelette, sandwich, burger ఇట్లా ఆల్మోస్ట్ 90+ ఐటమ్స్ అనేది మనం ప్రొవైడ్ చేయగలుగుతాం అన్నట్టు. ప్రజెంట్ అయితే ఎస్టాబ్లిష్ అయిన బ్రాంచ్లో మనం ఇచ్చిన బ్రాంచ్లు కూడా 52 బ్రాంచ్లు ఇచ్చాము. అవైనా ప్రాపర్గా ఉన్న నడిచే ఏరియాలో మనం చూస్ చేసుకొని ఎవరైతే కస్టమర్ మనకు కాల్ చేసి ఆ ప్లేస్ వర్కౌట్ అవుతుందా కాల్ చేసి మనం వెళ్ళి వెరిఫై చేసి ఎక్కడైతే వర్కౌట్ అవుతుందో ఆ ప్లేస్లో మనమే ఇచ్చాము. ఇప్పుడున్న ఫ్రాంచైజీలు అన్నీ బాగా నడుస్తున్నాయి. నుంచి స్టార్ట్ అవుతున్నాయి ప్రతి ఒక్కటి. ఇప్పుడు చాలామంది ఏంటంటే చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది ఏంటంటే టీ షాప్ అని అందరూ చిన్న చూపుతోనే ఎవరు స్టార్ట్ చేసుకోవట్లేదు. సో బిజినెస్ చేయాలంటే ఏదైనా కష్టపడి బిజినెస్ చేస్తే ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేకున్నా ఒక 1 ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే చాయ్ మస్తీ కాల్ చేయండి. మేమే రిమైనింగ్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి బిజినెస్ వర్కౌట్ అయ్యేలా మేమే చెప్తాం కూడా ఉంది. అంటే ఇక్కడ టీ బిజినెస్ అనేది విలేజ్, అర్బన్ అని కాదు, మనం ప్రొవైడ్ చేసే క్వాలిటీని బట్టి కూడా పబ్లిక్ అలవాటు పడతారండి. సో విలేజ్ పీపుల్ కూడా ఏంటంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తాయి, అంటే టీ అంటే ఇలా ఉంటుంది, సో మన రెగ్యులర్ టీ కన్నా ఇది డిఫరెంట్గా ఉందని తెలియడం కోసము మనం రూరల్కి వచ్చామన్నట్టు. సో.